రీసెంట్గా మావోయిస్ట్ అయిన హిడ్మాని పోలీసులు ఎన్కౌంటర్ చేశారు. ఈ దెబ్బతో మావోయిస్టులు చాలామంది లొంగిపోవడానికి ముందుకొచ్చారు. అయితే Maoist, communist, Naxalites, radicals, militants ఇలాంటి పేర్లు మనల్ని చాలా కన్ఫ్యూజ్ చేస్తాయి. ఈ కన్ఫ్యూజన్ని క్లియర్ చేస్తూ వీళ్ళు ఎవరు, మొట్టమొదట ఇండియాలో ఎక్కడ ఉద్భవించారు, వీరి అంతిమ లక్ష్యం ఏంటి, వీరు అడవుల్లోనే ఎందుకు బ్రతుకుతుంటారు, వీళ్ళకి లోకల్గా ఎందుకు అంత సపోర్ట్ లభిస్తుంది, అసలు వీరిని రకరకాల పేర్లతో ఎందుకు పిలుస్తారు అనేది ఈ వీడియోలో ఇన్ డీటెయిల్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గాయస్, వీడియోలోకి వెళ్ళే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మావోయిస్ట్ అంటే ఎవరో మీకు ఖచ్చితంగా పూర్తిగా అర్థమైపోతుంది. వీడియోని పూర్తిగా చూసి నచ్చితేనే ఒక లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్దాం. మావోయిస్టులు ఎలా ఉద్భవించారో తెలుసుకునే ముందు వీరు చేసిన అతి భయంకరమైన దుర్ఘటనలు రెండు ఉన్నాయి. అవేంటో ముందు తెలుసుకుందాం. భారతదేశంలోనే ఎన్నడూ లేని విధంగా 2010లో మావోయిస్ట్ టెర్రర్ అటాక్ జరిగింది. బిగ్గెస్ట్ అటాక్ అది. 76 మంది జవాన్లు చంపేశారు. ఆ సంఘటనతో దేశం మొత్తం ఉలిక్కిపడింది. 2013లో దర్భా గాసి ఘాట్లో కాంగ్రెస్ లీడర్స్ని టార్గెట్ చేసి అటాక్ చేశారు. అందులో 27 మంది కాంగ్రెస్ లీడర్స్ చనిపోయారు. ఈ దెబ్బతో రాజకీయ ప్రపంచం మొత్తం ఉలిక్కిపడింది. ఇలాంటి సంఘటనలు హిస్టరీలో మరెన్నో జరిగాయి. ఇక వీరు ఎందుకు ఉద్భవించారు, వీరి అంతిమ లక్ష్యం ఏంటి అనే వివరాల్లో తెలుసుకుందాం. మావోయిస్ట్ అనేది ఒక ఆలోచన కాదు, ఒక సిద్ధాంతం అని చైనాలో మావో జోడాన్ అనే వ్యక్తి దీన్ని స్థాపించాడు. దీని యొక్క లక్ష్యం ఏంటంటే ప్రజలను దోపిడీ చేయడం ఆపాలి, ప్రజల హక్కులు కల్పించాలి, భూమి దొంగతనాలు, ప్రభుత్వ నిర్లక్ష్యము, ప్రభుత్వాల దోపిడీ మరియు ప్రభుత్వాల అవినీతి, వీటిని నిర్మూలించాలంటే ఆయుధాలతోనే సాధ్యమవుతుందని రెవల్యూషన్ అంటే విప్లవం అనే పేరుతో ఇది మావో జోడాన్ అనే వ్యక్తి యొక్క ఆలోచన కాబట్టి దానికి మావోయిజం అని పేరు పెట్టారు. ఈ మావోయిజం అనేది మెల్లమెల్లగా 1967 సంవత్సరంలో వెస్ట్ బెంగాల్లోని నక్సల్బరీ అనే ఒక గ్రామంలో మొదలైంది. నక్సల్బరీలో మొదలైంది కాబట్టి వాళ్ళకి naxalites అని కూడా పేరు వచ్చింది. ఈ విధంగా రకరకాల గ్రూపులు ఏర్పడడం వల్ల ఒక్కో గ్రూప్కి ఒక్కో పేరు పెట్టుకుంటూ రకరకాలుగా 12 రకాల పేర్లతో వీళ్ళు పిలువబడతారు. అందులో బాగా ముఖ్యమైనవి, ప్రధానమైనవి naxalites, Radicals, కమ్యూనిస్టులు, మిలిటెంట్స్, రెడ్ మిలిటెంట్స్ ఇలాంటి పేర్లు బాగా ప్రాముఖ్యం చెందినవి. వీటన్నిటిని కలిపితే కమ్యూనిస్టులు. వీళ్ళందరి ఉద్యమం ఏంటంటే కమ్యూనిజం, అదొక సిద్ధాంతం. సో ఎన్ని రకాల పేర్లతో వీళ్ళని పిలిచినా సరే మనం కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం లేదు. వీరందరి అంతిమ లక్ష్యము ఒకటే, భూముల విషయంలో అసమానత్వం, స్కూల్స్ లేకపోవడం, హాస్పిటల్స్ లేకపోవడం, రోడ్లు సరిగా లేకపోవడం, వీళ్ళ సమాన హక్కులు కల్పించకపోవడం, వీళ్ళ మీద దౌర్జన్యాలు చేపట్టడం, ఇలాంటి వాటి నుంచి ఉద్భవించిందే ఈ మావోయిజం. దీని మీద చాలా రకాల సినిమాలు కూడా వచ్చాయి. ఎంత భయంకరంగా ఉండేదంటే ఒకప్పుడు సిచ్యువేషను, బడా బాబులు పెద్ద బాబులకి వందల ఎకరాలు ఉంటే వీళ్ళకి కేవలం ఒక ఎకరా మాత్రమే ఉండేది. వీళ్ళు పనులు చేస్తే, వీళ్ళు కూలి పనులు చేస్తే అందులో వచ్చే ఆదాయము మొత్తం బడా బాబులు తీసుకొని వీళ్ళు కూలి పడేసేవాళ్ళు. పొరపాటున ఆ పంటలలో నష్టం వచ్చిందంటే వీళ్ళకి ఆ కూలి కూడా ఉండదు. అంత దౌర్జన్యాలు జరిగేటివి. వీళ్ళు తిరగబడితే వీళ్ళని హింసించే వాళ్ళు, కొట్టేవాళ్ళు. బడా బాబులు ఉన్నారంటే ఆబ్వియస్లీ ఇంకా ప్రభుత్వాలు కూడా వాళ్ళకే సపోర్ట్ ఉంటాయి. ఒక్క మాటలో చెప్పాలంటే భయంకరమైన హింస నుంచి ఎవడో ఒకడికి ఒక ఆలోచన వస్తుంది. వాడు ధైర్యవంతుడు, వాడు తెగింపు ఉన్నవాడు, విసిగిపోయి ఉన్నవాడు ఎవడో ఒకడు తయారవుతాడు. అలాంటి వాడే మిగిలిన వాళ్ళని రెచ్చగొట్టి పెద్ద ఒక గ్రూపుగా తయారు చేసుకుంటారు. ఇది అంత సులువుగా అంతమయ్యేది కాదు ఈ మావోయిజం అనేది. ఎందుకంటే ఎప్పటికప్పుడు ఆ గ్రామాలలో జరుగుతున్న దారుణాలను ప్రజలకు గుర్తు చేస్తూ, వారికి ఏదైతే లేదో అది మేము ఇవ్వలేకపోయినా సరే ప్రభుత్వాల నుంచి మేము మిమ్మల్ని కాపాడుతాము, పోలీసు వారి నుంచి మేము మిమ్మల్ని కాపాడుతాము, ఆ హింస నుంచి బయట వేస్తాము అనేసి వాళ్ళ ఆలోచనలు నింపి ఒక్కొక్కరినిగా ఒక్కొక్కరినిగా తయారు చేస్తారు. అటవీ ప్రాంతాలలో వీరు ఏదైనా వ్యవసాయం చేసుకుంటూ ఉన్నా సరే పోలీసు వారు, అటవీ శాఖ వారు వెళ్ళేసి వాళ్ళని భయంకరంగా హింసించడము, ఇది మీకు సంబంధం లేదు, ఈ ప్రభుత్వ భూములు ఇక్కడ మీరు చేయకూడదు అనేసి ఆ విధంగా టార్చర్ పెడితే ఎక్కడో ఒక చోట మొదలవుతుంది అది. అందుకే ఈ సిద్ధాంతాన్ని వాళ్ళు ఎంచుకుంటారు. ఎప్పుడూ ఆ పేద ప్రజలని, ఆ మారుమూల ప్రాంతాలలో అడవులలో బ్రతికే వాళ్ళని వాళ్ళ గ్రూపులలోకి చేర్చుకొని వాళ్ళకు ట్రైనింగ్ ఇచ్చి ఇది చేస్తూ ఉంటారు. చదువుకున్న వాళ్ళు కూడా బయట ఇంత సొసైటీలో ఇలా జరుగుతుంది కదా, మా పరిస్థితి ఎందుకు అనే ఒక ఆలోచనతో వాళ్ళు కూడా ఆ కమ్యూనిజం, ఈ మావోయిస్టులలో, మావోయిజంలలో చేరిపోతారు. వాళ్ళే నక్సల్స్గా మారతారు. మావోయిజము వర్సెస్ పోలీస్ మరియు గవర్నమెంట్ మరియు రాజకీయ నాయకులకి ఎందుకు అవుతుందంటే, ఏదేమైనా సరే మావోయిజం అనేది చట్టరీత్యా మన ఇండియాలో నేరం కాబట్టి అది ప్రజాస్వామ్యంలో ఒక భాగం కాకూడదు కాబట్టి, దానివల్ల చాలా హార్మ్స్ జరుగుతాయి కాబట్టి పోలీసు వాళ్ళైనా, గవర్నమెంట్ వారైనా సరే, రాజకీయ నాయకుల వారైనా సరే వాళ్ళు లొంగిపోవని ప్రెజర్ తీసుకొస్తారు. వాళ్ళేమో లొంగిపోవడానికి ఇష్టపడరు. ఎందుకంటే లొంగిపోతే వాళ్ళు జరగాల్సినట్టే జరగల. మన ఇండియాలో ఉన్న ఈ చట్టాలు, ఈ ప్రభుత్వ లోపాలు, ఇలాంటి వాటి కారణంగా వాళ్ళు అనుకున్నట్టు జరగవు. జరగవు కాబట్టి వాళ్ళు లొంగిపోరు. లొంగిపోయినప్పుడు ఏం చేస్తారు? వీళ్ళు పట్టించుకోకుండా, డెవలప్ అవ్వకుండా అలానే ఉండేసరికి ఉండేసరికి వాళ్ళ అడవులలో బ్రతికి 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 ఒక్కసారిగా వీళ్ళ మీద కోపంతో, భయంకరంగా కసితో అటాక్ చేయడం మొదలు పెడతారు. అలాంటప్పుడే ఈ పోలీసు వాళ్ళు చనిపోవడము, మిలిటరీ వాళ్ళు చనిపోవడము, జవాన్లు చనిపోవడము ఇలాంటివి జరుగుతాయి. రాజకీయ నాయకులు లేపేసేయడము ఇలాంటివి జరుగుతాయి. వాళ్ళు అలా లేపేస్తారు కాబట్టి వాళ్ళ మీద కేసులు బుక్ అవుతాయి. అవసరమైతే ఈ వాంటెడ్ లిస్టులో కూడా చేరుస్తారు వాళ్ళు. అలాంటప్పుడే ఎన్కౌంటర్లు జరిగేది. వాంటెడ్ లిస్టులో ఉండి వాళ్ళు ఎక్కువ టెర్రర్ పుట్టించినప్పుడు ఎన్కౌంటర్ చేసి పడేస్తుంటారు. వాళ్ళు ఏమనుకుంటారంటే, మేము లొంగిపోయినా సరే మా పనులు జరగవు, మా మీద కేసులు బుక్ చేస్తారు, మమ్మల్ని హింసిస్తారు, కొడతారు, జైళ్ళల్లో పెడతారు, మగ్గిపోయేలా చేస్తారు, కాబట్టి మనం దొరకకూడదు అనేసి వాళ్ళ అడవులలోనే బతుకుతా అంటారు. వీళ్ళు మారరు, వాళ్ళు మారరు. ఇది ఇలానే కొనసాగుతూనే ఉంటుంది. ఇంతవరకు కొనసాగుతూ వచ్చింది 1967 సంవత్సరం నుంచి ఇప్పటి వరకు. అయితే ఇప్పుడు కూడా Naxalites మావోయిస్టులు ఉన్నారు, కానీ చాలా తక్కువ మంది. ఎందుకంటే 2004లో జరిగిన ఒక సంఘటన దానికి కారణం. అయితే ఒకప్పుడు మోయోయిస్ట్ కమ్యూనిటీ సెంటర్ అనేది ఒక గ్రూపు, ఇంకొకటి పీపుల్స్ వార్ గ్రూప్ అనేసి ఒక గ్రూపు. ఇవి రెండు చాలా పెద్ద గ్రూపులు ఉండేవి. అయితే పీపుల్స్ వార్ గ్రూప్ అనేది ఒక మోయోయిస్ట్ సంస్థ ఒకటి ఉండేది, అది చాలా పెద్దది. అయితే 2003 2004 ఆ మధ్యలో గ్రే హ్యాండ్స్ అనేవాళ్ళు వీరిపైన ఎన్కౌంటర్ ప్లాన్ చేసి అటాక్ చేస్తే చాలా వరకు తగ్గారు వాళ్ళు. పీపుల్స్ వార్ గ్రూప్ అనే వాళ్ళు చాలా వరకు తగ్గిపోవడంతో వీళ్ళు ఎంసిసి అనే వాళ్ళతో కలిసి సిపిఐ అంటే కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా అని అర్థం, ఈ పేరుతో ఓ పార్టీ స్థాపించారు. అయితే ఆ పార్టీని ఇండియన్ సెంట్రల్ గవర్నమెంట్ తిరస్కరించి అదొక టెర్రరిస్ట్ పార్టీగా నామకరణం కూడా చేశారు. దీన్ని సింపుల్గా సిపిఐఎం అంటారు. దీని అర్థం Communist Party of India Maoism అని అర్థం. అందుకే ఈ పార్టీని తిరస్కరించారు. ఈ పార్టీకి ఎలక్షన్లు ఉండవు, ఏముండవు. కానీ వీళ్ళు గ్రౌండ్ వర్క్ చేస్తూ ఉంటారు, ఏదైతే వాళ్ళ అంతిమ లక్ష్యాలు ఉన్నాయో వాటి కోసం. ఈ సిపిఐ అనుకున్న ఇంకొకటి చిన్న విషయము, 1925 సంవత్సరంలోనే సిపిఐ అని ఇవే లక్ష్యాలు వాళ్ళకు కూడా. వాళ్ళు సిపిఐ పేరుతో వాళ్ళు ఒక పార్టీని స్థాపించారు. అది లీగలైజ్డే. అప్పుడు కూడా ఎలక్షన్లు అన్నీ నడుస్తూ ఉండేటివి. అయితే అందులో నుంచి కొంతమంది ఈ మోయోయిజం అనే పేరుతో సపరేట్ అయ్యారు. వాళ్ళే ఎంసిసి, మోయోయిస్ట్ కమ్యూనిటీ సెంటర్.
అయితే వారు 2004లో పీపుల్స్ వార్ గ్రూప్ మీద ఎన్కౌంటర్స్ జరిగాయి కదా, అప్పుడు ఆ గ్రూప్లో చాలామంది తగ్గారు కదా. ఈ గ్రూప్ పీపుల్ వెళ్ళేసి ఎంసీసీ వాళ్ళతో కలిసి అదొక పెద్ద గ్రూపుగా ఫామ్ అయ్యి అప్పుడు సిపిఐ అనే ఒక పార్టీని పెట్టి ముందుకెళ్ళాలనుకున్నారు. సెంట్రల్ గవర్నమెంట్ తిరస్కరించింది. లేదంటే ఒకప్పుడు సిపిఐ అనేది ఒక మంచి ఒరిజినల్ పార్టీ, నియమ నిబంధనలతో చట్టాలను గౌరవించుకుంటూ ప్రజల ఆదరణ పొందిన పార్టీ. అందుకే ఆ ఒరిజినల్ పార్టీని సిపిఐ అంటారు, ఈ పార్టీని సిపిఐఎం అంటారు. సిపిఐ అనేది లీగల్ పార్టీ, సిపిఐఎం అనేది సెంట్రల్ గవర్నమెంట్ రిజెక్ట్ చేసిన ఇల్లీగల్ పార్టీ. సో ఇది గాయస్, Maoist అయినా, Naxalites అయినా, Radicals అయినా ఎవరైనా సరే వాళ్ళు వాళ్ళు ఉంటున్న ప్రాంతాల నుంచి, పరిస్థితుల నుంచి ఉద్భవించిన రకరకాల పేర్లతో ఇన్ని రకాల పేర్లు ఉన్నాయి. 12 రకాల సుమారు పేర్లు ఉన్నాయి మన ఇండియాలో. వీళ్ళందరి అంతిమ లక్ష్యం అయితే ఒక్కటే ఉంటుంది, అదే సమానత్వం. మరి మన భారతదేశంలో ఈ సమానత్వం అనేది ఎప్పుడు వస్తుందో, ఇలాంటి వాళ్ళు పూర్తిగా ఎప్పుడు అంతరించిపోతారో అనేది మనకు తెలియదు. సో చట్ట విరుద్ధమైన పనులు చేయడం అనేది, మన రాజ్యాంగానికి విరుద్ధమైన పనులు చేయడం అనేది ఎప్పుడూ మన దేశానికి మంచిది కాదు. కాబట్టి వాళ్ళు మాకు సమానత్వం కావాలని వాళ్ళ పోరాటం విజయవంతం కావాలి. అలాగే వాళ్ళు లొంగిపోవాలి, దాన్ని వదిలేసేయాలి. మన ప్రభుత్వాల వారు కూడా ప్రజలందరినీ సమానత్వంగా చూసేటట్లు ఏవైనా కానీ చేపట్టాలి. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. మన కొత్త ఛానల్. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి. మోయోయిజం పైన, మోయోయిస్టుల పైన మీ ఉద్దేశం ఏంటో కూడా కింద కామెంట్లో తెలపండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. Thank you so much.